చూడండి, ముందుగా ఒక బేషన్ తీసుకొని అందులో నిమ్మకాయలు, మనం ఎన్ని నిమ్మకాయలు తీసుకుంటాం అన్ని నిమ్మకాయలు తీసి ఇలా కట్ చేసి నేనైతే జ్యూస్ తీసాను. ఇలా అయితే ఇవి చిన్న చిన్న పీసెస్కి వీటిని కూడా కట్ చేసాను. తొక్కలే కదా అని మళ్ళీ వీటిని అయితే పడేయవద్దు. ఇవి కూడా పచ్చడిలో కలపాలి. ఇవి సపరేట్గా అయితే పెట్టాను చూడండి. అలాగే ఇప్పుడు వీటిల్లో అయితే అన్ని మసాలాలు, కారం అన్నీ కూడా అయితే కలుపుకోవాలి. ఇప్పుడు ఎలా అని ఇప్పుడు చూపిస్తా చూడండి. ఈ గ్లాస్తో 3 గ్లాసులు అయితే నిమ్మకాయలు వచ్చాయి. అంటే కట్ చేసిన పీసులను కట్ చేస్తే 3 వచ్చాయి అన్నమాట. ఇవి దీనికి కాపు భాగం అయితే నేను సాల్ట్ తీసుకొని ఇలా మిక్సీ పట్టుకున్నా. చూడండి, సాల్ట్ ఎంత తీసుకున్నానో కారం కూడా అంతే తీసుకొని ఇదంతా కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది ఆవు పిండి. ఆవు పిండి వచ్చి చూడండి, ఫుల్ స్పూన్ తోటి అయితే నేను 2 స్పూన్లు వేసాను. అలాగే మెంతి పిండి, ఈ మెంతి పౌడర్ వచ్చేసి 1 స్పూన్ వేసుకోవాలి. చూడండి, మెంతి పిండి కూడా ఫుల్ స్పూన్ ఒకటి. ఇవన్నీ కూడా నేను ముందుగానే వేయించి పౌడర్లు చేసి అయితే పెట్టుకున్నాను. సాల్ట్, కారం, అలాగే ఆవు పిండి, మెంతి పిండి అయితే అన్నీ కూడా కలపడం అయితే అయ్యింది. ఇదంతా బాగా మిక్స్ చేసుకున్నాక ఇలా కట్ చేసి పెట్టుకున్నాం కదా నిమ్మకాయ ముక్కలు, ఈ ముక్కలను కూడా ఇందులో వేసుకోవాలి. ఇదంతా కూడా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మామూలుగా కలిపి పెట్టి అది పద్దంతా ఊరాక అప్పుడు తాలింపు పెట్టుకుంటాము కదా. అలాగే 2 స్పూన్లు అయితే పసుపు వేస్తున్నాను. మనం ఇలాగే తినవచ్చు, లేదనుకుంటే కనుక తాలింపు పెట్టుకోవచ్చు. అంటే నేను ముందుగానే తాలింపు కూడా రెడీ చేసి పెట్టుకున్నాను. ఈ తాలింపు పెట్టి బాగా చల్లారి పెట్టుకోవాలి. చూడండి, చల్లారి పెట్టి ఇప్పుడు ఈ పచ్చడిలో కలుపుకోవాలి. ఇప్పుడు ఈ తాలింపు అంతా ఇందులో వేసుకున్నాము కదా, ఇది ఎంత మంచిగా కలుపుకుంటే అంత మంచిగా కలపాలి. అప్పుడే మనకి ఈ నిమ్మకాయ, ఈ మసాలాలు, ఈ తాలింపు, కారం అంతా కూడా బాగా పడుతుంది. మంచిగా స్మెల్ వస్తుంది, మంచి టేస్ట్ కూడా ఉంటుంది. అన్నంలోకి అలాగే పెరుగన్నాలు అలానే కాకుండా అన్నంలో కూడా తినవచ్చు. మంచిగా పప్పు అలా అనేటప్పుడు కూడా ఇది మంచిగా వేసుకొని తినవచ్చు. నిమ్మకాయకి కొంచెం పసుపు ఎక్కువగా వేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు వెల్లుల్లి చూడండి, వెల్లుల్లి కూడా వేసుకోవాలి. ఆల్రెడీ తాలింపులో నేను ఆవు పిండి, మెంతిపిండి, అలాగే వెల్లుల్లి మూడు కలిపి కొంచెం కచ్చాపచ్చాగా మిక్సీ పట్టి తాలింపులు అయితే వేసాను. ఇక మిగతా అన్ని ఇంకా మామూలేనండి. ఇంకా ఆవాలు, జీరా, అలాగే మెంతులు, ఎండుమిర్చి అవన్నీ ఇంకా నేను మామూలుగానే వేసాను. ఇది ఇలాగే ఈ బేషన్లోనే ఒక 2-3 రోజుల వరకు అయితే ఇలానే ఉంచుతాను. అంటే 2-3 రోజుల వరకు అంటే బేషన్ కూడా ఏం పాడు కాదు, బాగానే ఉంటుంది. ఇంకా తర్వాత వేరే దాంట్లో మార్చుకుంటే సరిపోతుంది. ఇట్లా జారు కానీ లేదా గ్లాస్ బాటిల్స్ అలాంటి వాటిల్లోకి మార్చుకోవాలి. పచ్చడి అయితే భలే స్మెల్ వస్తుందండి, టేస్ట్ కూడా సూపర్గా ఉంది.
అన్నీ కరెక్ట్గా సరిపోయాయి. టేస్ట్ కూడా చాలా బాగుంది. కానీ ముందైతే మాత్రం ఇప్పుడు ఆ లెమన్స్ జ్యూస్ తీసుకోవడం, కట్ చేయడం ఇవన్నీ కూడా కొంచెం టైం పడుతుంది. ఇవి తయారు చేసే విధానం అయితే మాత్రం చాలా ఈజీగా అయిపోయింది. ఇంతేనండి.